Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. పెట్టుబడిదారీ సమాజంలో ప్రజలపై బహుముఖ దోపిడీ సాగుతుంది అని CPIM రాష్ట్ర కార్యవర్గదర్శి సభ్యులు MD అబ్బాస్ అన్నారు. పెట్టుబడిదారుల లక్ష్యం లాభాలు గడించడమేనని, లాభాల కోసం ఎలాంటి నీచమైన వ్యాపారం చేయడానికైనా బరితెగిస్తాయి అని, అందుకు పాలకవర్గాలు పెట్టుబడిదారులకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాయి అని ఆయన పేర్కొన్నారు. పెట్టుబడిదారులకు లాభాలు రావడానికి ప్రధానంగా కార్మిక శ్రామిక శక్తేనని అబ్బాస్ తన ప్రధాన ఉపన్యాసంలో తెలిపారు. CPIM హనుమకొండ జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో రాజకీయ శిక్షణ తరగతుల్లో భాగంగా రెండో రోజు పాఠ్యాంశాన్ని అబ్బాస్ బోధించారు. ప్రధానంగా యువత నిరుద్యోగంతో సతమతం అవడానికి గల కారణం మోడీ విధానాలేనని యువతరం అర్థం చేసుకుని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష్యాలు ఖాళీ పోస్టులకు భర్తీ చేయాలి అని, ఉద్యమాలు నిర్మించాలి అని యువతరాన్ని కోరారు. పాఠశాలలకు ప్రధానాచార్యులుగా మాడేటిపాటి చుక్కయ్య వ్యవహరించారు. కార్యక్రమంలో CPIM జిల్లా కార్యదర్శి బొట్ల చక్రపాణి, కార్యదర్శి వర్గ సభ్యులు సారంపల్లి వాసుదేవరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, CPIM జిల్లా మండల శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల జిల్లా నాయకులు పాల్గొన్నారు.
హన్మకొండ జిల్లా ఆధ్వర్యం లోపల నిన్న, ఈరోజు, రేపు 3 రోజుల పాటు క్లాసులు జరుగుతున్నాయి. ఈ క్లాసులకి ఈరోజు ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అబ్బాస్ గారు హాజరయ్యారు. మీడియాతో మాట్లాడారు.
మిత్రులారా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ను ప్రవేశపెట్టాయి. కేంద్రంలో దాదాపు 49 లక్షల కోట్ల రూపాయలతోటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ప్రధానంగా దాంట్లో పేదలకి సంబంధించినటువంటి వైద్యము, విద్య, అలాగే ఉపాధి హామీకి సంబంధించినటువంటి నిధులు పెద్ద ఎత్తున కోత విధించారు. అలాగే విద్యారంగానికి కూడా చాలా పెద్ద ఎత్తున నిధుల కోత ఏర్పడ్డది. దీంతో పాటు కార్పొరేట్ సంస్థలపైన వేస్తున్నటువంటి పన్నులేమో తగ్గించారు. సాధారణ మధ్యతరగతి అంటే సంవత్సరానికి 3 లక్షలు 4 లక్షలు సంపాదించుకొని తమ కాళ్ళ మీద తాను బతికేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మధ్యతరగతి నడ్డి విరిగేలాగా పన్నులు వేసి కార్పొరేట్ సంస్థలకి దోచిపెడుతున్నటువంటి బడ్జెట్గా ఈ కేంద్ర బడ్జెట్ ఉంది. అందుకనే ఈ బడ్జెట్ పైన ప్రజలందరూ కూడా దీన్ని స్టడీ చేయాలి, ఈ ప్రభుత్వం యొక్క విధానాలను అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలకి 8,50,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో రాయితీలు ఇచ్చారు. అలాగే మన్రేగా లాంటి అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పెద్ద ఎత్తున అమలు చేయాల్సినటువంటి ఈ దశలో దానికి కేవలం 40,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే 80 కోట్ల మంది పేదలు ఉన్నటువంటి దేశం మనది. వీళ్ళందరినీ ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది. 14% మంది ఈరోజు నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ స్థాయిలో కొనుగోలు శక్తి పెద్ద ఎత్తున పడిపోయినటువంటి స్థితి ఉంది. కాబట్టి బడ్జెట్లో ఆ రకమైనటువంటి మార్పులు చేయాలి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వము కొన్ని సామాజిక తరగతులకి, అంటే దళితులకు కానీ, గిరిజనులకు కానీ, అలాగే వెనుకబడిన కులాలకు కానీ, మైనార్టీలకు కానీ కొంత బడ్జెట్లో కొంత పెంపుదల చేసింది. అయితే పార్టీగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ పెంచిన బడ్జెట్ కాగితాల మీద ఉండడం కాకుండా దాన్ని ఖర్చు చేయాలి, ఈ పేదలకు నిజంగా అందేలాగా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే పెట్టుబడిదారు వ్యవస్థకు ఉండేటువంటి స్వభావం ఏంటంటే ప్రజలని సమానమైనటువంటి అభివృద్ధి చేయదు. సంపన్నులనేమో అభివృద్ధి చేస్తుంది, పేదలనేమో మరింత దివాలా తీయించి పేదలుగా మార్చేటువంటి నేచర్ దీనికి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము ఈ ఆర్థిక అసమానతను సరిచేయడం కోసం కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఉమ్మడి వరంగల్ జిల్లాకు విభజన చట్టం ప్రకారంగా రావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, గిరిజన విద్యాలయం కానీ మోడీ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఎన్నికల్లో ఇస్తారని చెప్పేసి నిన్నగాక మొన్న సారి ఇవ్వలేకపోవడం అంటే ఇది కేవలం వాగ్దానాల ప్రభుత్వం, ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రభుత్వం తప్ప ఇంకొకటి కాదు. కనుక ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు విభజన చట్టం ప్రకారంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలయాలని చెప్పేసి ఈ హన్మకొండ జిల్లా క్లాసుల తరఫున ఈ ఎంపీలని మేము కోరుతా ఉన్నాం. Thank you. నా పేరు చుక్కయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.